హలో అండి, అందరికీ నమస్కారం. ప్లీజ్ మొదటిసారి ఎవరైతే ఛానల్ని విజిట్ చేశారో సబ్స్క్రైబ్ చేయండి, అలాగే వీడియోని లైక్ చేయండి. ఒక నిమిషం వెళ్ళిపోదప్పుడే, స్కిప్ చేయకుండా వీడియో మొత్తం చూడండి, ఓకేనా? ఈరోజు నేను ఏం మాట్లాడదాం అనుకుంటున్నా అంటే, నిన్న నేను నైట్ అన్నం తిన్నానండి. మేము కూడా అదే తిన్నాంలే అనుకోకండి. అన్నం తిని పడుకుందామని బెడ్ పైకి వచ్చి పడుకుంటున్నా. ఆ టైంలో ఫోన్ ఆన్ చేసా, యూట్యూబ్ ఆన్ చేసా. యూట్యూబ్లో ఒక వీడియో చూసా అండి. ఒక్కసారిగా నేను నిజంగా నాకు నేనుగా చాలా మోటివేషన్ అనిపించింది. ఆ వీడియో విన్న తర్వాత చాలా బాగా అనిపించింది. నేను వాళ్ళ సబ్స్క్రైబర్నే, నేను ఆ వీడియోస్ డైలీ చూస్తూ ఉంటాను, ఆ ఛానల్ వాళ్ళ వీడియోస్. ఇంతకీ ఎవరి గురించి మాట్లాడుతున్నావు అనుకుంటున్నారు కదా, చెప్తాను, ఖచ్చితంగా వినండి. అంతకంటే ముందు మనం ఒక ఛానల్ స్టార్ట్ చేసినామంటే దాంట్లో మంచి కంటెంట్ ఉండకపోవచ్చు, మంచి కంటెంట్ కూడా ఉండొచ్చు. సో కంటెంట్ లేని వీడియోస్ని చేసి వేస్ట్, మంచి కంటెంట్ ఉన్న వీడియోస్ని చేసుకుంటూ వెళ్ళడమే బెస్ట్ అని నేను చెప్తాను. ఎందుకంటే నేను ఆ వీడియో చూసిన తర్వాత నాకు మోటివేషన్ అనిపించింది. ఇంతకుముందు నేను ఒక 2-3 ఛానల్స్ అయితే స్టార్ట్ చేశానండి. పెద్దగా హిట్ అయితే అవ్వలేదు. సబ్స్క్రైబర్స్ మాత్రమే నేను తెచ్చుకోగలిగాను, కానీ వాచ్ అవర్స్ని అయితే ఇంకా కంప్లీట్ చేయలేకపోయాను. ఇప్పుడు ఈ ఛానల్ 30 ఏమో సబ్స్క్రైబర్స్ ఉన్నారు. సో ఈ 30 సబ్స్క్రైబర్స్తో నేను మళ్ళీ ఈ ఛానల్లో డైలీ వీడియోస్ పెట్టాలి అనుకుంటున్నాను. దానికి కారణం నేను నిన్న నైట్ చూసిన వీడియోనే. ఆ వీడియో ఇంకా ఎందుకండి మరీ లెంత్ లాగు చేయడం అవసరం లేదు. ప్రపంచ యాత్రికుడు అండి. ఆ ప్రపంచ యాత్రికుడు అంటే నాకు చాలా ఇష్టం, లైక్ బ్రదర్. సో ఆ బ్రదర్ నిజంగా ఎంత బాగా చెప్పాడంటే, నిన్న నేను 8 కోట్లు వచ్చాయండి ఆయనకి యూట్యూబ్ నుంచి. ఉట్టిగానే వస్తాయా 8 కోట్లు? నెలకు 10,000 జీతము, నెలంతా కష్టపడితేనే వస్తుంది. అలాంటిది 8 కోట్లు వచ్చాయంటే ఆయన ఎంత కష్టపడి ఉంటాడు యూట్యూబ్ మీద, ఒక్కసారి ఆలోచించండి. అలాగే తను ఎటువంటి అడ్వర్టైజ్మెంట్లు కానీ ఎటువంటి ప్రమోషన్స్ కానీ ఏడా చేయలేదు. ఓన్లీ యూట్యూబ్లో చేసుకుంటూ పోయాడు వీడియోస్. ప్రపంచం మొత్తం తిరుగుతూనే ఉన్నాడు. మనం వెళ్ళని ప్రదేశాలను కూడా మనకు చూపిస్తూనే ఉన్నాడు. సో నేను ఆయన ఛానల్ చూస్తూ ఉంటాను టైం దొరికినప్పుడల్లా. మంచిగా అనిపిస్తాయి. అంటే మనం వెళ్ళలేని ప్రదేశాలను కూడా ఆయన చూపిస్తున్నాడే అనిపిస్తుంది. ఇంతకుముందు తనకి చైనీస్ సిరీస్ చేసినప్పుడు ఒక 30 లక్షలు అట్లా వచ్చినాయి. అప్పుడు కూడా నేను నిజంగా చాలా షాక్ అయ్యాను. అప్పటి నుంచి నేను అనుకుంటూనే ఉన్నా యూట్యూబ్లో వీడియోస్ చేయాలి కంటిన్యూస్గా అని అనుకుంటూనే ఉన్నా. అప్పుడు అనుకున్నా 2 ఛానల్స్లో వీడియోస్ చేసుకుంటూ పోయినా, సబ్స్క్రైబర్స్ మాత్రమే తెచ్చుకున్నా, కానీ ఇప్పటివరకు ఇంకా వాచ్ అవర్ నిండలేదు. సో ఇప్పుడు ఇంకా డైలీ దీంట్లో లాంగ్ వీడియోస్ అప్లోడ్ చేయాలి.
యూట్యూబ్ మనల్ని నిజంగా వదులుకోదంట. మంచి కంటెంట్ ఉన్న క్రియేటర్ని, ఓన్ కంటెంట్గా మాట్లాడుతున్న ఏ క్రియేటర్ని కూడా యూట్యూబ్ మనల్ని వదులుకోదు. ఆయన 6 సంవత్సరాల నుంచి కష్టపడ్డాడంట యూట్యూబ్లో సక్సెస్ కావడానికి. ఈరోజు 8 కోట్లు వచ్చినాయి అంటే ఒక్క రోజులో వచ్చిన కష్టం కాదు. నిజంగా నాకు మంచి మోటివేషన్ అనిపించింది. బ్యాక్గ్రౌండ్లో చాలా డిస్టర్బెన్స్ వస్తుంది, దయచేసి ఏమీ అనుకోవద్దు. ఎందుకంటే కొంచెం పొద్దున టైం కదండి, అందరు ఇంకా వాళ్ళ వాళ్ళ పనులు చేసుకుంటూ పోతూ ఉంటారు కాబట్టి డిస్టర్బెన్స్లు వస్తూనే ఉంటాయి. ఇక నేను ఒకటి అనుకుంటున్నా, నేను కూడా ఇప్పటి నుంచి డైలీ వీడియోస్ అప్లోడ్ చేయాలి. అది సక్సెస్ ఎప్పుడు వస్తుందో తెలీదు, కానీ రెగ్యులర్గా అయితే లాంగ్ వీడియోలు కూడా అప్లోడ్ చేయాలి, మాట్లాడాలి అని అయితే అనిపించింది. ఆయన చెప్పిండు, మీరు ఓన్ కంటెంట్ మాట్లాడండి, ఓన్గా వీడియోలు తీయండి, యూట్యూబ్ గురించి ఎటువంటివి ఏం కొనుక్కొని పైసలు ఖరాబ్ చేసుకోకండి, ఒక చిన్న ఫోన్తో మీరు యూట్యూబ్ అయితే స్టార్ట్ చేయండి. ఈరోజు కాకపోతే రేపు వస్తుంది సక్సెస్, కానీ ఖచ్చితంగా యూట్యూబ్లో సక్సెస్ వస్తుంది, మంచిగా మాట్లాడండి అని చెప్పిండు. ఎవరి టాలెంట్ వాళ్ళది, టాలెంట్ ఎవడు అబ్బా సొమ్ము కాదని కూడా చెప్పిండు. అరే తిని ఇట్లా పడుకొని ఆ వీడియో చూస్తే నాకైతే మస్తు అనిపించింది అబ్బా, నిజంగా చెప్తున్నా. 8 కోట్లు వచ్చినాయి అంటే ఉట్టిగానే ఎవరికి రావులే 8 కోట్లు. నీకు 8 కోట్లు వచ్చినాయి ఆశ కొద్దీ ఇప్పుడు నాకు ఇవన్నీ చెప్తున్నావు మాకు అని అయితే అనుకోకండి. 30 లక్షలు వచ్చినప్పుడు కూడా నేను ఆ వీడియో చూసిన, 8 కోట్లు వచ్చినప్పుడు చూసిన, అండ్ 30 లక్షలు వచ్చిన తర్వాత కూడా ఆయన అప్లోడ్ చేసిన వీడియోస్ చూస్తూనే ఉన్నా. సో ఇప్పుడు నేను అనుకుంటుంది ఏంటి అంటే, ఎప్పుడు వస్తుందో తెలియదు సక్సెస్. అసలే నన్ను దరిద్రం అంటుకట్టుకొని ఉన్నట్టుగా ఉంటుంది ఎప్పుడు నా పరిస్థితి. ఎంతో కష్టపడితే కానీ నాకు సక్సెస్ అయితే రాదు. సో మాట్లాడదాం, మంచిగా మాట్లాడదాం, మంచిగా వీడియోస్ చేద్దాం, కంటెంట్ అనేది క్రియేట్ చేసుకుందాం అని అయితే అనిపిస్తుంది. సో నా ఛానల్లో ఇంతకుముందు నేను ఫస్ట్ ఒక ఛానల్ స్టార్ట్ చేశాను. దాంట్లో పొలిటికల్ రివ్యూస్ కానీ పోయినాయి మంచిగానే, కానీ భయమైంది ఎవరు ఎట్లా రియాక్ట్ అయ్యి ఏమంటారో అని. అందుకే ఆ వీడియోస్ అన్నీ డిలీట్ చేసేసిన. ఇక ఛానల్ కూడా డిలీట్ చేసిన, వ్యూస్ కూడా ఏం పోలేవు. మళ్ళీ తర్వాత పొలిటికల్ రివ్యూస్ ఏంటంటే ఉన్న రోజులు ఉంటాయి, తర్వాత ఇక ఏం ట్రెండ్ అయితే చెప్పండి, అది తీసేసిన. ఇక ఇంకొక ఛానల్ కూడా స్టార్ట్ చేసిన, దాంట్లో ఫుడ్కి సంబంధించిన వీడియోస్ అయితే పోతున్నాయి. దాంట్లో సబ్స్క్రైబర్స్ ఒక 2000 దాటినాయి అనుకోండి. మరి ఇప్పుడే ఎందుకు స్టార్ట్ చేసినావు అని అనుకుంటారు కదా, మాట్లాడాలి, నాకేమనిపిస్తుంది నేను దీంట్లో మాట్లాడాలి, ముచ్చట పెట్టాలి మీతో. సో ఏదైనా కంటెంట్ తీసుకొని మాట్లాడాలని అయితే అనుకుంటున్నా. నాకు బిగ్ బాస్ అంటే ఇష్టం అండి. సో ఇప్పుడు నేను ఆ ఫుడ్ ఛానల్లో బిగ్ బాస్ వీడియోస్ నేను చేయలేను. సో ఇందులో నేను బిగ్ బాస్ వీడియోస్ అయితే అప్లోడ్ చేసుకోవచ్చు కదా. సో అందుకని చెప్పి ఇక నిన్న ఆయన మాట్లాడిన మాటలు, ఆయన చెప్పిన విధానం, ఆయన యూట్యూబ్ నుంచి కష్టపడింది, స్ట్రగుల్స్, ఎన్నో విషయాలు చెప్పాడు ఇంకా ఇంతకుముందు వీడియోస్లో కూడా. సో నిన్న నేను 15 నిమిషాల వీడియో ఉంది చూద్దాంలే అన్నట్టుగా విన్నా, మొత్తం మంచిగా అనిపించింది. ఆ 8 కోట్లు వచ్చినాయి అంటే ఎన్నో ట్యాక్స్లు కట్ చేసుకుంటారు, జిఎస్టీలని, ట్యాక్స్లని. మళ్ళీ ఆయన ఈ వీడియో తీయనీకి ఎన్నో పైసలు ఖర్చు పెట్టాలి. 2 వీడియోలు 3 వేలు, 2 వీడియోలు తీయాలంటే 2 లక్షలు అయినాయంట మొన్న. సో నాకు కష్టం మనం ఎంతైతే పడతామో సక్సెస్ కూడా అంతే వస్తుందని అనిపించింది. కానీ నేనైతే ఏం డబ్బులు ఖర్చు పెట్టలేనండి. ఏ దానికి ఏం డబ్బు ఖర్చు పెట్టకుండా వీడియోస్ అయితే చేస్తా, మాట్లాడతా. కొంచెం సర్జరీ అయింది నాకు. సో అందుకని ఇక నేను జాబ్‌కి కూడా పోవట్లేదన్నమాట. లీవ్‌లో ఉన్నాను. ఒక 3 నెలల దాకా నేను జాబ్‌కి పోను. మరి యూట్యూబ్‌లో అయినా కనీసం మనం కాన్సన్ట్రేషన్ చేద్దాం అనిపిస్తుంది. మాట్లాడితే ఎవరో ఒకరు ఏదో కామెంట్ చేస్తారు కదా, సో నువ్వు ఇలా నేనేం మాట్లాడుతున్నానో వాళ్ళు నాకు చెప్తారు కదా అనిపించింది. సో ప్రపంచ యాత్రికుడు వీడియోస్ ఎంతమంది ఫాలో చేశారో కామెంట్ చేయండి. ప్రపంచ యాత్రికుడు, నా అన్వేషణ, నాకు ఫస్ట్ నా అన్వేషణ వీడియోస్ చూసాను అనమాట. ప్రపంచ యాత్రికుడు సెకండ్ ఛానల్ అనుకుంటా, నా అన్వేషణే ఫస్ట్ అనుకుంటున్నాను నేను. ఎందుకంటే దాంట్లోనే ప్రపంచంలో తిరిగేటి అన్ని వెబ్ సిరీస్ అన్నీ ఉన్నాయి దాంట్లో. ఆఫ్రికా కానీ చైనీస్ కానీ, అబ్బా డోర్ సౌండ్ పడ్డది అబ్బా ఏమనుకోవద్దు, అవన్నీ ఉన్నాయి. ప్రపంచ యాత్రికుడు సెకండ్ ఛానల్, రెండు ఛానల్కి 2 మిలియన్ సబ్స్క్రైబర్స్ ఉన్నారు అన్నకి. సో ఫస్ట్ తను వీడియోస్ ఎలా స్టార్ట్ చేసిండు, ఎక్కడి నుంచి స్టార్ట్ చేసిండు, సముద్రంలో షిప్ ప్రయాణం 40 రోజులంట. 40 రోజులు ఆయన ప్రయాణం, రాత్రింబగలు కష్టపడి ఆయన వీడియోస్ చేసి సక్సెస్ అయిందంటే నిజంగా సముద్రంలో నాకైతే నీళ్ళంటే చాలా భయం. ధైర్యం ఉన్న వాళ్ళే ఇవన్నీ చేస్తారు కదా. నేనైతే కొంచెం పిరికిదాన్నేనండి. చూడనీకి గంభీరంగా అనిపిస్తా కానీ చాలా భయస్తురాల్ని. సో సముద్రంలో 40 రోజులు ట్రావెలింగ్ చేసి ఆయన వీడియో చేసిండంటే నిజంగా అప్రిషియేట్. నాకైతే నాకు గ్రేట్ అన్న, నిజంగా చాలా గ్రేట్. అయితే తను అందులో అబ్బాయి కాబట్టి ఎక్కడైనా వెళ్ళొచ్చు, ఏమైనా చేయొచ్చు. అమ్మాయిలం కదా, అందులోనూ పెళ్ళైన వాళ్ళం, ఇంట్లోనే ఉండాలి, పిల్లలను చూసుకోవాలి, ఏదో చిన్న జాబ్ ఉందనుకో చేసుకొని వెళ్ళాలి. సో అంతవరకే లైఫ్. ఇప్పుడు యూట్యూబ్ గురించి కూడా మనం ఏమేమో చేయొచ్చు. సర్జరీ అయిందండి. సో మాట్లాడదామని చెప్పి నేను నిన్న నుంచి ట్రై చేస్తున్నా. సో ఇంకా ఇప్పుడు టైం తీసుకొని మాట్లాడాల్సి వస్తుంది. బ్యాక్గ్రౌండ్లో డిస్టర్బెన్స్ వస్తుంది. ఏమైనా రాని ఏం చేస్తాం చెప్పండి. ప్రపంచ యాత్రికుడు మోటివేషన్ వల్ల నేను మళ్ళీ ఈ ఛానల్ని ముందుకు తీసుకెళ్తా. ఈ ఛానల్లో చాలా విషయాలు మాట్లాడతా, చాలా టాపిక్స్ రివ్యూస్ మాట్లాడుకుందాం మనం. అంతకంటే ముందు బిగ్ బాస్ గురించి కూడా మనం మాట్లాడుకుందాం. సో మీకు ఎవరి మోటివేషన్ వల్ల మీరు యూట్యూబ్ స్టార్ట్ చేశారో కామెంట్ చేయండి. నేను ఇప్పుడు మళ్ళీ ప్రపంచ యాత్రికుడు మోటివేషన్ వల్ల నిన్న నైట్ నేను చూసిన వీడియో వల్ల ఇప్పుడు మళ్ళీ దీంట్లో మాట్లాడడం స్టార్ట్ చేస్తున్నా. ఇంతకుముందు వీడియోస్లో కూడా మాట్లాడినా, కానీ అన్నీ క్లమ్జీ వీడియోస్. దాంట్లో ఫుడ్ గురించి మాట్లాడినా, రివ్యూస్, బిగ్ బాస్ రివ్యూస్ ఇచ్చిన, పొలిటికల్ రివ్యూస్ ఇచ్చిన, వంటలు చేసిన, అట్లా అన్ని వీడియోస్ పెట్టిన. సో అందుకు అది ఛానల్ మొత్తం చెత్త చెత్త అయిపోయింది. అందుకే అది దాంట్లో అన్నీ డిలీట్ చేసి పడేసిన. మళ్ళీ దాంట్లో నేను దీపావళి వీడియోస్ అని చెప్పి, దీపావళి రోజు పండగ జరిగింది కదా, దాంట్లో పిల్లలు టపాకాయలు కాలుస్తారు కదా, అవి అప్లోడ్ చేసిన. సో అది పిల్లలకు సంబంధించి డేంజర్ వీడియో, మీరు ఎందుకు చేసిర్రు అని చెప్పి యూట్యూబ్ వాళ్ళు నాకు ఏమంటారు కాపీరైట్ వేసిర్రు, స్ట్రైక్. సో నాకు భయం వేసింది. ఇక ఆ స్ట్రైక్ పడడం వల్ల వీడియోస్ కూడా చేసుకుంటూ పోయినా కానీ పోతలేవు అని భయమయ్యి ఆ వీడియోలు మొత్తం డిలీట్ చేసిన. తర్వాత ఇంకొక ఛానల్ స్టార్ట్ చేసిన. ఆ ఛానల్లో ఓన్లీ ఇప్పుడు ఫుడ్ వీడియోలే పెడుతున్నా. ఫుడ్ వీడియోస్ అంటే టాపిక్స్ బ్యాక్గ్రౌండ్లో చాలా విషయాలు మాట్లాడుతున్నా, చాలా విషయాలు చెప్తున్నా. సో ఫుడ్ వీడియోస్ అయితే దాంట్లో అప్లోడ్ చేస్తున్నా. ఇక అది చేస్తున్నా చేస్తున్నా కానీ ఇంతలోనే నాకైతే ఆపరేషన్ అయింది. సో ఇక అంటే చాలా మంది ఛానల్స్ నేను చూసుకుంటూ వచ్చినా అనమాట. కంటిన్యూస్గా 3 నెలలు వీడియోస్ పెట్టాలి, కంటిన్యూస్గా ఒక్కరోజు తప్పకుండా మనం వీడియోస్ పెట్టుకుంటూ పోతే ఖచ్చితంగా ఏదో ఒక వీడియో వైరల్ అవుతుంది, ముందుకు వెళ్తామని చాలామంది చెప్పారు. 3 నెలలు ఏంది 4 నెలల దాకా పెట్టుకుంటూ వచ్చిన. కానీ అయినా కాడికి అయినాయి వైరల్, ఇక పోయే కాడికి పోయినాయి అనుకోండి. ఒక 2000 సబ్స్క్రైబర్స్ వచ్చిర్రు. ఇక సర్జరీ అయిందండి నాకు. సర్జరీ అయింది, ఒక్కసారిగా కుప్పగూలి పడిపోయినట్టు అయిపోయింది నా పరిస్థితి. ఏంటి ఏ స్టార్ట్ చేసినా ఇట్లా అయిపోయింది. ముందుగాల ఒకటి ముందు ఛానల్ స్టార్ట్ చేసినా గట్లనే అయిపోయింది. ఇప్పుడు సెకండ్ స్టార్ట్ చేసినా మళ్ళా సక్సెస్ రాకపాయే, 2000 సబ్స్క్రైబర్సే వచ్చిర్రు, వీడియోలు వైరల్ కాకపాయే అని చెప్పి మస్తు ఫీల్ అవుతున్నా, మస్తు బాధపడ్డా. కొంచెం వాయిస్ కూడా చేంజ్ చేసి మంచిగా మాట్లాడినా అనుకోండి. ఇక అది ఫీల్ అయినా మస్తు బాధ అనిపిస్తుంది నాకు నిజంగా చెప్పాలంటే. ఏడుపు కూడా వస్తుంది కానీ నేను ఏడవను. మస్తు ఫీల్ అయినా, మస్తు బాధ అనిపించింది. ఆ ఫుడ్కి సంబంధించిన వీడియోలు డైలీ ఇప్పుడు ఒక్కొక్క వీడియో కూడా దాంట్లో అప్లోడ్ చేస్తున్నా. ఇంకా అది ఎంతవరకు పోతుందో తెలియదు. ఇక బాగా అప్సెట్ అయిపోయా నేను. ఇక డైలీ ఇట్లా అయిపోయింది నా పరిస్థితి. మంచిగా జాబ్ చేసుకుంటూ వీడియోస్ అప్లోడ్ చేసుకుంటున్నా, ఏదో ఒక రోజు సక్సెస్ వస్తుంది అని నాకు నేనుగానే మస్తు మోటివేషన్ చేసుకుంటూ మస్తు హ్యాపీగా వండుకుంటూ ఎంత బాధ ఉన్నా బయట పడకుండా మంచిగా చేసుకుంటూ పోతున్నా. దేవుడు ఏం చేసిండు, ఉన్నట్టుండి కింద పడేసిండు. కానీ ఏది జరిగినా నా మంచికే అనుకుంటా నేను. ఇప్పుడు కూడా ఏ పెద్ద గండం నుంచి నన్ను తప్పించిండో అనుకుంటా. తప్పించిండో అనుకొని ఇక మళ్ళీ మొదలు పెడదాం అనుకున్నా. అట్లనే అనుకొని అందులోనే వీడియోస్ చేస్తున్నా. ఇక నిన్న ప్రపంచ యాత్రికుడు వీడియో చూసి నుంచి అబ్బా నాకు మస్తు ఎనర్జీ లెవెల్స్ వచ్చినాయి. అబ్బా ఏ చేద్దాం, ఏదైతే అది అవుతుందిలే, ఇక పోతే ఏదో ఒకరోజు వీడియోస్ అని ఫుల్ కాన్ఫిడెన్స్ లెవెల్స్ అయితే అన్న మీ వల్లే వచ్చింది నాకు. ప్రపంచ యాత్రికుడు ఆయన చెప్పిండు కదా, ఆయన 8 నెలలు డ్యూటీ జాబ్ చేస్తాడంట యూఎస్లో. 8 నెలలు ఒక్క రోజు కూడా డుమ్మా కొట్టకుండా కంటిన్యూస్గా జాబ్ చేయాలంట. అమ్మ, ఒక్కరోజు రెస్ట్ లేకపోతే మనిషి ఏమైపోతాడు చెప్పండి. సండే వస్తుందని వారం మొత్తం డ్యూటీ చేసి సండే వస్తుంది కదా అని కూర్చుంటాం. సాఫ్ట్వేర్ వాళ్ళకైతే సాటర్డే సండే ఉంటుంది. నార్మల్ పీపుల్కి అయితే సండే వస్తుంది కదా అని ఒక రెస్ట్, ఒక గంట 2 గంటలు అంటాం. ఇక హౌస్ వైఫ్ వాళ్ళకి ఉండదు కదా ఎట్లయినా రెస్ట్. హౌస్ వైఫ్ వాళ్ళకి ఉండదులే ఎట్లయినా, ఆడవాళ్ళకి ఏడుంటుంది చెప్పండి రెస్ట్. ఇంట్లో భార్య అడ్డం పడ్డదనుకోండి ఆ ఇల్లు నరకం తెలుసా. ఆ ఇంట్లో అన్నం కూర వండే అమ్మ అడ్డం పడ్డదనుకోండి నరకమే. ఎందుకంటే లైఫ్లో నాకు కనిపిస్తుంది కాబట్టి, ఎంత ఇబ్బంది పడుతురో మా ఇంట్లో నాకు అర్థమవుతుంది కాబట్టి చెప్తున్నా. ఇక అట్లా ప్రపంచ యాత్రికుడు చెప్పిండబ్బా నిన్న నైట్ 8 నెలలు కంటిన్యూగా డ్యూటీ చేయాలంట. ఆయనకు యూట్యూబ్ చేయాలని ఆలోచన వచ్చింది కానీ చేయలేని సిచ్యువేషను. డ్యూటీ చేసుకుంటుంటే ఇక వీడియోలు చేయడానికి రాదు కదా. అప్పుడు ఆయనకి కనబడ్డప్పుడల్లా వీడియోలు చేసుకుంటూ అన్నీ జంప్ చేసుకొని పెట్టుకుందంట. మళ్ళీ 8 నెలలు డ్యూటీ చేస్తే 2 నెలలు సెలవులు వస్తాయంట ఆయనకి. ఆ 2 నెలల సెలవులల్లో అట్లా వీడియోలు అప్లోడ్ చేసుకుంటూ అప్లోడ్ చేసుకుంటూ పోయిందంట. ఇక పోతలో వ్యూస్ అని ఒకరోజు ఆయన పక్కన ఒక యూట్యూబ్ అయినా కనబడ్డాడంట. ఆయన చెప్పిండంట ఆయనకి, ఏ యూట్యూబ్ క్రియేటర్ని వదులుకోదు, మనం కంటెంట్ మంచిగా పెట్టుకుంటూ పోవాలి, మనం మంచిగా మాట్లాడాలి, మనం తమ్నెల్స్ కూడా అన్నీ మంచిగా పెట్టుకోవాలి. కొంతమంది తమ్నెల్స్ చక్కగా పెట్టకపోయినా సబ్స్క్రైబర్స్ వస్తారు, వ్యూస్ వస్తున్నాయి. కొంతమందికి ఎంత మంచిగా పెట్టినా కానీ అంతకంటే ఎక్కువ పోతున్నాయి. ఇక లక్, ఏదైనా లక్ ఉండాలి మనిషికి. మనం ఎంత మంచిగా ప్రయత్నం చేసినా మనకు కొంచెం లక్ అయితే ఉండాలండి. దేవుడు ఆశీర్వాదం కూడా ఉండాలి. మరి ఆ భగవంతుడికి నా మీద ఎంత ఆశీర్వాదం ఉందో తెలియదు కానీ ప్రయత్నం అయితే చేసుకుంటూ పోతా. ఇక నేను నైట్ చూసిన వీడియో వల్ల నా ఈ మొదటి లాంగ్ వీడియో అప్లోడ్ చేయబోతున్నా. సో బాగా ఇంప్రెస్ అయిపోయినా, అంటే బాగా మోటివేషన్ అయిపోయినా ఆయన మాటలు విని. ఇక ఈ ఛానల్లో మనం మస్తు మాట్లాడుకుందాం, మంచి మంచి విషయాలు, ప్రతి ఒక్క టాపిక్ గురించి డిస్కషన్ చేసుకుందాం. నేను డిస్కషన్ చేస్తా కదా, మీ ఒపీనియన్ నాకు దయచేసి కామెంట్ రూపంలో తెలియజేయండి. మీరు కామెంట్ చేస్తే నాకు ఇంకా మాట్లాడాలి అని అనిపిస్తుంది. సో దయచేసి ప్రపంచ యాత్రికుడు గురించి మాట్లాడినాని ఇప్పుడు నేను తమ్నెల్ కూడా ప్రపంచ యాత్రికుడు 8 కోట్లు ఎట్లొచ్చినాయి అని చెప్పేసి పెట్టుకుంటా. దయచేసి ఎవరు ఏమనుకోకండి అన్న, ఏమనుకోవద్దు ప్లీజ్. నిజంగా నేను నిన్న నైట్ మీ వీడియో చూడడం వల్లే ఇప్పుడు నేను మళ్ళా ముందుకు వెళ్తున్నా, మళ్ళీ స్టార్ట్ చేస్తున్నా. 8 కోట్లు మీకు వచ్చినాయి అంటే అసలు నిజంగా అది మామూలు విషయం కాదు. దాని వెనకాల మీ కష్టం, మీరు నిద్రలేని రాత్రులు ఎన్నో గడిపే ఉంటారు. ఒక వీడియో ఎడిటింగ్ చేయాలంటే ఎంత కష్టమో నాకు తెలుసు. యాజ్ ఏ క్రియేటర్గా నేను స్ట్రగుల్ చేస్తున్నా, ఇంట్లో పనులన్నీ చేసుకుంటూ జాబ్ చేస్తూ ఛానల్ ముందుకు తీసుకెళ్తున్నా అంటే నాకు తెలుసు. అంటే ఇప్పుడు ఇంట్లో 30 సబ్స్క్రైబర్స్ ఏమో ఉన్నారు, ఇంకా వస్తారనే నమ్మకంతో, ఒక్క ప్రపంచ యాత్రికుడి మీద నమ్మకంతో, ఆయన నేను చెప్పిన ముచ్చటతో నేను ఈ ఛానల్ ముందుకు తీసుకెళ్తా. ప్లీజ్ బ్లెస్ చేయి ప్రపంచ యాత్రికుడు నన్ను.
సబ్స్క్రైబర్స్ కూడా అందరు నన్ను బ్లెస్ చేయండి. అండ్ మనం ఏ కంటెంట్ అయినా సరే కానీ జెన్యున్గా పెట్టాలి, న్యాయంగా నిజాయితీగా మాట్లాడాలి. సో అది మన ఛానల్కి మంచిదనమాట. సో అదే నేను నమ్ముతా, మొదటి నుంచే నేను అట్లనే నమ్ముకుంటూ వస్తా. ఈ 8 కోట్లు ఉట్టిగా ఎవరికి రావు, చాలా కష్టం ఉంటుంది. ఒక యూట్యూబరు సబ్స్క్రైబర్స్ తెచ్చుకొని వాచ్ అవర్ నింపుకొని ఒక నెల శాలరీ తీసుకున్నాడంటే కూడా ఆషామాషి పని అస్సలు కాదు. ఎంతో కష్టపడితే కానీ రాదు. ఆ అన్నకి సక్సెస్ వచ్చింది అంటే 6 సంవత్సరాలు, 6 సంవత్సరాలు వచ్చిందంట. అంటే ఆయన బ్యాక్గ్రౌండ్లో ఎంత కష్టపడితే ఇప్పుడు ఆయనకు ఆ సక్సెస్ వచ్చిందో ఒక్కసారి ఆలోచించాలి. సో ఎవ్వరు వెనకడుగు వేయకండి యూట్యూబర్స్ అందరూ, క్రియేటర్స్. ఏదో ఒక రోజు ఖచ్చితంగా అందరికీ వస్తుంది సక్సెస్. మన పని మనం చేసుకుంటూ పోదాం, అట్లనే యూట్యూబ్లో కూడా మనం పని చేసుకుంటూ పోదాం. సో నేను ముందుకెళ్తున్నా, నాతో ఎవరెవరు వస్తున్నారో కామెంట్ చేయండి, లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. నెక్స్ట్ మన రివ్యూస్ ఏంటో మీకు చెప్తా ముందు ముందు వీడియోస్లో ఉంటా. మరి ప్లీజ్ నన్ను సపోర్ట్ చేయండి, ఓకేనా? బాయ్.